హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వి వ్లాగ్స్లో వచ్చేవాటికి మా ఇంట్లో మేము వినాయకచవితి ఎలా జరుపుకున్నామో చూద్దామండి. వీడియో కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి అండి ఛానల్కి. మేమైతే మాకు తగినట్టుగా మేమైతే వినాయకచవితి అయితే బాగానే చేసుకున్నామండి. ఇంకా వినాయకచవితి ముందు రోజు అండి బియ్యం అయితే కడిగి ఆరబెట్టేసుకున్నాను. అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలు పడక ముందు అంటే ఒక వారం ముందే నేను కడిగి ఆరబెట్టేసుకున్నాను. పిండి అయితే పట్టించుకుందామని ఇంకా మర్ర దగ్గరికి అయితే వెళ్తున్నా అండి. ఇక పందిర్లు అయితే వేసేసారండి. ముందు రోజు పందిర్లు వేసేసారు, వినాయకుడిని కూడా తీసుకొచ్చేసారు. ఇక్కడ టెంపుల్ అయితే కనబడుతుంది కదండి, ఆ టెంపుల్ వచ్చేసి గంగానమ్మ తల్లి టెంపుల్ అండి. ఎవరన్నా ఇంకా శ్రావణ మాసంలో గంగానమ్మ పెట్టుకోవాలంటే ఇంకా ఆ టెంపుల్ అయితే పెడతారు. ఇక పిండి మార పట్టించుకోవడానికి అయితే చాలామంది అయితే వచ్చారండి. ఇంకా వినాయకచవితి కదండి, ఇక ఉండ్రాళ్ళు కుడుములు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇక అందరూ బియ్య పిండి పట్టించుకుంటున్నారండి. నేను కూడా పట్టించుకొని బయలుదేరాను. రోడ్డు మీద అయితే పాలికి కడతాకి పళ్ళు, పువ్వులు, పుష్పాలు, ఇంకా కొబ్బరికాయలు, ఇంకా అరటిబొత్తలు చాలా ఉన్నాయండి. అంతా కోలాహలంగా ఉంది. వినాయకచవితి రోజు ముందు రోజే ఇంకా మార్నింగ్ నుంచే హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో అయితే కొన్ని సరుకులు అయితే లేవండి. ఇంకా పిండి మర వేయించుకొని వస్తా వస్తా సరుకులు కూడా తెచ్చుకున్నాను. కొన్ని సరుకులు అయితే ఇంటికి కావాల్సినవి. ఇక ఇంటికైతే వచ్చేసానండి. వచ్చేటప్పుడే నేను ఇంకా పాలికి అంటే పాలవెల్లికి కడతాకి కొన్ని పత్రి అయితే కావాలి కదండి, కొన్ని ఫ్రూట్స్ ఇంకా పత్రి అయితే తీసుకుని వచ్చేసాను. ఇంకా పువ్వులు అయితే పెట్టలేదండి. పువ్వులు తెచ్చుకుందాం అనుకున్నా కానీ పువ్వులు అయితే మార్నింగ్ ఇంకా పెట్టలేదు. ఈవినింగ్ అయితే చూడాలి, వెళ్ళాలి. ఇంకా సరుకులు అయితే ఇగోండి సరుకులు తెచ్చేసుకున్నాను. ఇంకా కొన్ని దేవుడి దగ్గరికి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే పూలు తెచ్చుకుందాం అని చెప్పేసి పూలు పూల షాప్కి అయితే వెళ్ళానండి. పూలు అయితే మామూలుగా లేవండి, కాస్ట్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి. మరి మాకేసి ఇంకా వర్షాలు ఇంకా వరదలు అయితే ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఏమో కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. కేజీ బంతి పూలు వచ్చేసి రెండు వందలు చెప్తున్నారు. మూర బంతి పూలు అయితే బంతి పూలు ఒక మూర వచ్చేసి ముప్పై రూపాయలు చెప్తున్నారు. ఇంకా బంతి పూలు తీసుకున్నానండి, ఒక కేజీకి తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ పని అంతా అయిపోయాక పూలు అయితే మాల కట్టుకోవచ్చు అని చెప్పేసి బంతి పూలే తీసుకున్నాను అండి. బంతి పూలు టూ హండ్రెడ్ చెప్పారు కేజీ, కేజీ అయితే తీసుకున్నాను. ఇంకా పూలమాల అయితే తీసుకోలేదు. కొన్ని ఇంకా చామంతి పూలు అయితే తీసుకున్నానండి. చామంతి పూలు వచ్చేసి కేజీ ఐదు వందలు చెప్తున్నారు. నేనైతే కొన్ని పూలు అయితే తీసుకున్నాను. బంతి పూలు మాల అయితే చూడండి, గజమాలలు అయితే
ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నట్టుగా ఉన్నాయి పూలమాలలు. ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఫోర్ థర్టీకి అట్లా లేసాను. ఇంకా బజార్ వాకిలి ఉంది కదండి, ఇంకా అదైతే ఊడ్చేసి వరండా తుడిచేసేసి బజార్ వాకిలి అయితే ఊడ్చేసి ముగ్గు పెట్టుకోవాలని ఇంకా ఊడుస్తున్నాను. బజార్ వాకిట్ అంటే స్ట్రీట్ లైట్లు ఉంటాయి కదండి, ఇంకా వర్షం పడుతుంది కదా, దేనివల్ల కానీ ఇంకా స్ట్రీట్ లైట్ అయితే వెలగలేదు, చీకటిగా అయితే ఉంది. ఇంకా మా వరండాలో లైట్ వేసుకున్నా కానీ కనిపించట్లేదు. అట్లాగే కొంచెం కనపడతా ఉంటే ముగ్గు అయితే వేసేసుకున్నాను. వినాయక చవితి అంటేనే కొంచెం పనులు అనేది ఎక్కువగా ఉంటాయి. మిగతా పండగలకు పోలిస్తే వినాయక చవితికి పని అనేది ఎక్కువగానే ఉంటుంది. చీకట్లో ముగ్గు అయితే కనబడతలేదండి, చూడండి చీకట్లో అయితే ముగ్గు అయితే అలా కనబడతా ఉంది. వినాయక చవితికి అయితే పిల్లలకి పెద్దలకి అందరికీ పని అండి. పిండి వంటలు చేసుకుంటాం కదా, కొంచెం పని అయితే ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే నేను పైకి అయితే వచ్చేవాటికి ముగ్గేసుకొని, ఇక పండు కూడా ఫైవ్ థర్టీకి అట్లా లేసేసాడు, కూర్చున్నాడు. వాటర్ ఇవ్వాలంట, వేడి నీళ్ళు అయితే వేడి నీళ్ళు ఇవ్వమంటున్నాడు. బట్టలు కూడా వేసేసాయండి. ఇంకా పండు అయితే వేడి నీళ్ళు అడుగుతున్నాడు కదా, ఇంకా పండుగకి అయితే వేడి నీళ్ళు కాసిచ్చేసి ఇల్లు కూడా తుడుచుకొచ్చుకుంటున్నాను. ఇల్లు కూడా తుడుచుకున్నాక ఇంకా స్నానం అయితే చేయాలి. ఇంక ఇక్కడికైతే పై పని అయిపోయినట్టే అండి. గిన్నెలు కూడా తోమేసుకున్నా, షింక్లో కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసేసుకు పెట్టేసుకున్నా. ఇంకా ఇల్లు తుడిచేస్తే ఒకటే అండి. ఇల్లు కూడా తుడుచుకొని ఇంకా స్నానం అయితే చేస్తే ఇంకా పూజ దగ్గరికి కావాల్సిన పిండి వంటలు ఉంటాయి కదా, అవైతే ప్రిపరేషన్ చేసుకోవాలి. నైటే కొన్ని పప్పులు అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి గుమ్మానికి బంతి పువ్వులు అయితే తెచ్చుకున్నా కదండి. ఇంకా బంతి పువ్వులు మాల అయితే కట్టేసుకున్నాను నైట్ పూట. ఇక పగలైతే ఇంకా బంతి పువ్వులు గుమ్మానికి కట్టేసి మామిడి తోరణం అయితే పెడుతున్నా అండి. కొంచెం వంట చేసుకుంటూ, కొంచెం పూజ దగ్గర సర్దుకుంటూ, కొంచెం వంట చేసుకుంటూ అట్లయితే చేసుకోవాల్సి వచ్చింది. ఇక పులిహోరకి రైస్ అయితే పెట్టేసానండి. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఇక కుడుములండి, కుడుములకి రవ్వ అయితే నానబెట్టుకున్నా అండి. పచ్చెనపప్పు రవ్వ, నెయ్యి అయితే కాసుకుంటున్నాను. బెల్లం కూడా కర్రీ పెట్టేసుకుంటున్నాను అండి. వినాయక చవితి అంటేనే ఇంకా వాహన పూజ కూడా ఉంటుంది. ఏమన్నా మనకి బళ్ళు కానీ ఇట్లా ఉంటే కడిగి శుభ్రం చేసుకుంటారు. మాకైతే బండి కడుగుతున్నారు అక్కడ. పండు కూడా స్నానం చేసి రెడీ అయిపోయాడండి. ఇట్లా అయితే ఉన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు అని చెప్తున్నాడు. ఇక్కడైతే నేను వంట చేసుకుంటున్నాను వంటగదిలో. ఇక పక్కన గదిలో పండు అయితే తన పుస్తకాలకి ఇంకా పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాడు. పుస్తకాలు పెట్టుకుంటా అని చెప్పేసి ఆ పని అయితే చేస్తున్నాడు. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తాడండి. ఇక్కడ వచ్చేసి వినాయకుడికి స్పెషల్ ప్రసాదం పాల తాలికలు కదా, పాల తాలికలు అయితే చేద్దామని చెప్పేసి ఇక నైటే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నా అండి. ఇంకా పాలు అయితే పొంగిన తర్వాత సగ్గుబియ్యం వేసేసి ఇంకా అవి కూడా కొంచెం పైకి వచ్చాక నేను చక్రాల గిద్దలతో తాలికలు అయితే ఒత్తుతున్నాను. ఈ తాలికలు ఒత్తేటప్పుడు మటుకి కొంచెం గట్టిగా ఉంటాయండి చక్రాల గిద్దలు ఒత్తడం మటుకి. ఎందుకంటే మనం పాల తాలికలు పిండి కలుపుతాం కదండి, అదైతే కొంచెం గట్టిగా అయితే కలుపుకుంటాం కదా, కొంచెం తాలికలు అనేది కొంచెం టైట్గా దిగుతాయి. కొంచెం ఓపిక ఉండాలి తాలికలు ఒత్తటాకైతే. ఇట్లా అయితే ఒత్తేసుకున్నా అండి. మొత్తం అయితే ఇలా అయితే ఉంది చూడండి, చక్కగా వచ్చినాయి అండి మాకు ఈరోజు అయితే పాల తాలికలు చక్కగా పొడవుగా అయితే వచ్చినాయి, బాగున్నాయి. టేస్ట్ కూడా అదే విధంగా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పాల తాలికల టేస్ట్ కూడా చక్కగా క్రీమీగా ఉంది. ఇక గుమ్మం అయితే డెకరేషన్ అయితే ఇలా చేసుకున్న పువ్వులు మామిడి మండలతో.
ఇంకా మా సార్ వచ్చేసి లోపల పక్కన పాలీకి అయితే కడుతున్నారండి. పత్రి అయితే పత్రి, ఇంకా పాలవెల్లికి కడతారు కదా, ఇంకా అటు ఇటు ఇంకా అరటి బొత్తలు కూడా కడుతున్నారు. పాలవెల్లి డెకరేషన్ అయితే ఆయన చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఆయనే తీసుకొచ్చి చేస్తారు పాలి డెకరేషన్. ఇంట్లో మగవాళ్ళు అయితే చేస్తే మంచిదండి, ఆడవాళ్ళు ఏదైనా పని ఉంటే చేసుకుంటూ ఉంటే ఇక మగవాళ్ళు అయితే పాలి అయితే కడతా ఉండాలి. చెప్పా కదండి, వినాయక చవితికి అయితే పని అయితే ఎక్కువే ఉంటుంది. ఇట్లయితే మేమైతే పాలవెల్లి కట్టుకున్నాము పూజ చేసుకోవటానికి. ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నామండి పూజ చేసుకోవటానికి అని చెప్పేసి వినాయకుడిని ప్రతిష్టాపన చేసాము మందిరంలో. ఇప్పుడైతే దీపారాధన చేస్తున్నా అండి. దీపారాధన చేసి పూజ అయితే ప్రారంభించాలి కదా. ముందుగా అయితే దీపారాధన చేయాలి. పూజ ప్రారంభించే ముందు దీపారాధన చేశాకే మనం ఏదన్నా ఇంకా దేవుడికి వడ్డించాలన్నా లేదా కొబ్బరికాయ కొట్టాలన్నా ముందైతే దీపారాధన చేశాకే పూజ అయితే ప్రారంభం చేస్తారు. మేము వినాయకుడి వ్రతం అయితే కొంచెం ఫోన్లో పెట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి. వ్రతం చేస్తారు కదా ఫోన్లో, యూట్యూబ్లో అట్లా చూపిస్తారు కదా, అట్లాగే పెట్టుకొని మేము వ్రతం అయితే చేసుకుందాం అని చెప్పేసి ఫోన్లో పెట్టుకున్నాము. ఇక్కడ పక్కన మా వారు వచ్చేసేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. కొబ్బరికాయ కొట్టాక ఇక వినాయకుడి వ్రత కథ అయితే ఉంటుంది కదండి, ఆ కథ అయితే చదువుతున్నాను. పుస్తకం తీసుకున్నాను. ఇంకా చేతిలో అక్షంతలు పట్టుకొని వ్రత కథ అయితే చదవాలండి. ఆ కథ అయిపోయిన తర్వాత మనం అక్షంతలు దేవుడి దగ్గర అయితే వేయాలి. ముందుగా అయితే అక్షంతలు పట్టుకొని కూర్చోమన్న పండును మా ఆయన్ని నేను కూడా పట్టుకున్నా అండి. కథ అయితే చదువుతున్నాను. ముందు పండుని చదవమన్నా అండి, కొంచెం సేపు చదివాడు, అట్లాగే గుర్నించుకొని చదివాడు. తర్వాత నాకు ఇచ్చేసాడు బుక్ అయితే. పూజ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి వాడికైతే. నేను వెలిగిస్తా దీపారాధన, నేను కడ్డీలు వెలిగిస్తా అంటానే ఉన్నాడు కూర్చున్న దగ్గర నుంచి కూడా. వినాయకుడు వ్రతం చేసుకున్నప్పుడు వ్రత కథ కొంచెమన్నా చదివితే మంచిదండి. పుస్తకంలోది పుస్తకం కూడా దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా. ఇక దేవుడి దగ్గర వచ్చేసి పండు అయితే పుస్తకాలు పెట్టుకున్నాడండి. పుస్తకాలకి పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా పుస్తకాలు, ఇంకా తనకి ఒక జత బట్టలు ఉన్నాయండి. ఇక మేము బట్టలు కూడా పెట్టుకుంటాము, పండు వాళ్ళ డాడీ బట్టలు. ఇంకా నేను శారీ పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా తను వర్క్ చేస్తారు కదండి పండు వాళ్ళ డాడీ ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే చేస్తారు. ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్ సంబంధించిన టూల్స్ ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా పెట్టుకొని దండం పెట్టుకుంటారు. మా అత్తగారు వాళ్ళ ఊర్లో అయితే మగ్గం వేస్తారండి, మగ్గం దోనె అయితే పెట్టుకుంటారు దేవుడి దగ్గర. ఇంకా పూజ అంతా అయిపోయాక వాహనానికి ఇంకా మనం బీరువాకి, బీప్ డబ్బాకి, కరెంటు సంబంధించిన మీటర్కి మనం అయితే కుడుములు అయితే వేసుకుంటాము. ఇంకా ఉండ్రాళ్ళు వచ్చేసి నాలుగు దిక్కుల నాలుగు అయితే ఉండ్రాళ్ళు అయితే విసిరేస్తాం కదండి. ఇంకా అలా అయితే విసురుతాము మేము. పైన డబా ఎక్కేసి నాలుగు దిక్కుల నాలుగు అయితే విసురుతాము. మీకు అలవాటు ఉందా? ఎవరికైనా అలవాటు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా చిన్నప్పటి నుంచి కూడా అలాగే చేసేవాళ్ళు పెద్దవాళ్ళు, మేము కూడా అదే ఫాలో అవుతున్నాము. అన్నిటికీ కూడా కుడువులు అయితే చూపిస్తామండి. కుడువులు, ఉండ్రాలు, నైవేద్యం అయితే చూపిస్తాము.
ఇదే విధంగా మా ఇంట్లో పూజ అయితే జరిగిందండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.